మెడికల్ ఆఫీసర్స్ గారికి, అట్లనే మన హెచ్ఎం సార్ గారికి, ఈనాటి పోషణ మాసం కార్యక్రమం భీమ్గల్ ప్రాజెక్టు సిరికొండ మండల కేంద్రంలో మండల ఆఫీసులో నిర్వహించడం జరిగింది. ఈ పోషణ మాసం యొక్క ముఖ్య ఉద్దేశం తల్లుల్లో అంటే ప్రవర్తన మార్పు, వారికి అంటే ఆరోగ్యకరమైన అలవాట్లను చెప్పడం, అట్లనే పిల్లల యొక్క పెరుగుదల, మళ్ళీ రక్తహీనతను తగ్గించడం, పెరుగుదలను పెంచడం. మళ్ళీ ఈ కార్యక్రమంలో అక్టోబరు సెప్టెంబరు పదహారు పదిహేను నుండి అక్టోబర్ పదహారు వరకు ఒక నెల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి అంగన్వాడీ కేంద్రంలో ప్రతిరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ మండల కార్యక్రమంలో జడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో మన మనం తినే ఆహారం పెరుగుదల గురించి వ్యాసరచన పోటీ నిర్వహించి ప్రైజులు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. అట్లనే ప్రైమరీ స్కూల్లో కూడా పిల్లలకు రన్నింగ్ పోటీ, పరుగు పందెం నిర్వహించి వారికి కూడా బహుమతులు ప్రదానం చేయడం చేయడం జరిగింది. అంగన్వాడీ సెంటర్లో కూడా పిల్లలకు ఆట పోటీలు నిర్వహించ నిర్వహించి బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. మరియు పిల్లలకు అన్నప్రా అన్నప్రాసన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది.
ప్రజలందరికీ పోషక వారోత్సవాల తరపున ముఖ్యంగా సిరికొండ మండలంలోని ప్రజల అంటే గర్భిణీ స్త్రీలు కానీ డెలివరీ అయిన స్త్రీలు కానీ తెలియజేయనిది ఏమంటే, ఈ అంగన్వాడీ కేంద్రాల్లో ఇచ్చే పాలు, గుడ్లు, బాలామృతం, బాలామృతం ప్లస్ను ప్రతి ఒక్క అంగన్వాడికి ప్రతి ఒక్క మహిళ కా డెలివరీ అయిన మహిళ కానీ గర్భంతో ఉన్న మహిళ కానీ ఖచ్చితంగా అంగన్వాడీ కేంద్రాలు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
మెడికల్ ఆఫీసర్స్ గారికి, అట్లనే మన హెచ్ఎం సార్ గారికి.
సుప్రియ ఏఎన్సీ కదా, సుప్రియ కూడా ఏఎన్సీ.
పోషణ మాసం కార్యక్రమము రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయింది. అప్పటి నుండి కూడా మార్చులో పక్షోత్సవాలు, సెప్టెంబర్ నెలలో మాసోత్సవాలు జరుపుకుంటాం. ఈసారి సెప్టెంబరు పదిహేడు నుండి అక్టోబర్ పదహారు వరకు నిర్వహించుకుంటున్నాం. అన్ని అంగన్వాడీ కేంద్రాలలో, సిరికొండ మండలంలో ఉన్న ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా ప్రతిరోజు కార్యక్రమాలు ఉన్నాయి. అవి మా టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా సెంటర్లో నిర్వహిస్తున్నారు. ఈరోజు మండల కార్యక్రమంలో ఇక్కడ సిరికొండ మండల ఆఫీసులో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం తల్లులలో ప్రవర్తన మార్పులు, అంటే తల్లులకు ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను తెలియచేయడం, పిల్లల అట్లనే వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను కూడా మెరుగుపరచడం, మళ్ళీ వాళ్ళ బరువు ఎత్తులను కూడా ప్రతి నెల తీయడం జరుగుతుంది. దాంట్లో రక్తహీనత లేకుండా చూడడం కూడా ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనం ప్రతిసారి నిర్వహించుకుంటున్నా కానీ మనము అనుకున్న యొక్క గోల్ని, అంటే అనుకున్న నిర్దేశాన్ని సాధించలేకపోతున్నాం. కాబట్టి ప్రతిసారి కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పిల్లల యొక్క పెరుగుదలని అంగన్వాడీ సెంటర్లలో మూడు రకాలుగా చూడడం జరుగుతుంది. మీ తల్లులందరికీ కూడా తెలిసే ప్రతి నెల కూడా పిల్లలకు హైటు వెయిట్, ఎత్తు బరువు తీస్తారు. పిల్లలందరికీ కూడా తీయడం జరుగుతుంది. అయితే వయసుకు తగ్గ బరువు, ఫస్ట్ది వయసుకు తగ్గ బరువు ఉన్నారా లేరా అని చూస్తారు. దాంట్లోనే మళ్ళీ ఎత్తుకు తగ్గ బరువు, వయసుకు తగ్గ ఎత్తు, ఈ మూడు రకాలుగా చూసి ఒకవేళ వాళ్ళు బరువు తక్కువ వస్తే సామ్యము వచ్చిన వారికి ఆరోగ్య పరీక్షలు చేయించి వారి యొక్క స్థితిని, పెరుగుదలను పెంచడం జరుగుతుంది. వాళ్ళకు బాలామృతం ప్లస్ ఇవ్వడం జరుగుతుంది.
లేవా? ఏమి ఇస్తారు మరి? ఏమి ఇస్తారు? గుడ్లు, పాలు. మీకు ఆకుకూరలు పెడతారు. అలా పెట్టే ఆహారంలో ఖచ్చితంగా ఆకుకూర ఉంటుంది. మేము ఇచ్చే ఐరన్ టాబ్లెట్లు కానీ ఐరన్ ఇంజక్షన్లో ఎంత ఐరన్ ఉంటుందో ఆకుకూరలో అంతకంటే ఐరన్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు అప్పుడప్పుడు టిప్స్ చెప్తారు, చిరుధాన్యం తినండి, అది తినండి, ఇది తినండి అని. ఎందుకు వాటిలో పోషకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అవన్నీ మీరు ఏం చేస్తారు, తీసుకపోతారు. లేకపోతే బాలామృతం ప్లస్ ఇస్తారు. ఆ బాలామృతం ప్లస్ కూడా పెట్టండి. ఖచ్చితంగా అంగన్వాడీ కేంద్రాలకు వెళ్ళండి. ఖచ్చితంగా అక్కడనే వాళ్ళు ఇచ్చే ఆహారం ఖచ్చితంగా మీ అంగన్వాడీ కేంద్రంలో ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా తల్లులకు, అంగన్వాడీ టీచర్లందరికీ శుభోదయం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడే మేడం గారు చెప్పారు, శామ్ మామ్ పిల్లల్ని గుర్తించడం అంటే ఇప్పుడే చెప్పారు కదా, హైట్కి తగ్గ వెయిట్, వెయిట్కి తగ్గ హైటు, ఏజ్, వెయిట్, హైట్ ఇవన్నీ క్రమం తప్పకుండా మనము చూపించుకోవాలి. మనం ఎప్పుడైనా హాస్పిటల్కి ఎప్పుడు పోతాము, ఏదన్నా వ్యాధి బారిన పడితేనే మనం హాస్పిటల్కి వెళ్తాము. కానీ అంగన్వాడీ సెంటర్లకు మాత్రం రెగ్యులర్గా వెళ్తాము. మనం వెళ్ళినప్పుడు అంగన్వాడీ సెంటర్లకు తల్లులు ముఖ్యంగా ఏం చేయాలంటే ఖచ్చితంగా ఆ బరువు పెట్టాలి. బరువు ఎంత ఉండు, హైట్ ఎంత ఉండు, జీరో నుంచి అంటే పుట్టిన పిల్లల నుంచి ఐదు సంవత్సరాల పిల్లలు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు బరువు బరువు చూపించుకుంటూ ఉండాలా. ఆ బరువు దగ్గర అంటే ఎంత ఎప్పుడు పుట్టిండు, ఎంత వెయిట్ ఉండు, ఎంత హైట్ ఉండు, ఇవన్నీ క్రమం తప్పకుండా చెక్ చేసుకోవాలి. క్రమం తప్ప చెక్ చేయించుకున్నప్పుడు ఏమైందంటే ఏ ప్రో ఏ ప్రాసెస్లో ఎంత బరువు ఉండు, ఎంత హైట్ ఉండు, కరెక్ట్ బరువు ఉన్నాడా హైట్ ఉన్నాడా లేదా చూస్తారు చూస్తారు చెక్ చేస్తారు. చేసినప్పుడు ఏం చేస్తారు, మందులు తినాలని ఇస్తారు. ఆకలి పరీక్ష చేస్తారు. ఫస్ట్ ఆకలి పరీక్ష ఎట్లా చేస్తారు, ఆ పిల్లలకు బాలామృతం తినిపిస్తారు. ఆ బాలామృతం టైం బట్టి తినిపిస్తారు. ఇంత టైంలో ఇంత బాలామృతం తినాలా, తిన్నారా లేదా, తింటే ఆకలి మంచిగానే ఉంది. మామూలుగా మీకు ఏమనిపిస్తుంది అంటే పిల్లలు ఏం తినట్లేదు, పిల్లలు ఏం తినట్లేదు. మీరేం చేస్తారు, ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు, పిల్లలు ఏం తినట్లేదు అంటారు. కడుపు నిండా పాలు తాగిస్తారు, పిల్లలు ఇంకేం తింటారు, ఏం తినరు. ఏం తినకుండా ఏం తాగించకుండా ఆకలి టెస్ట్ చేస్తారు. ఎట్లా చేస్తారు, బాలామృతం వాళ్ళు ఎంత పెట్టాలో అంత పది గ్రాములు వంద గ్రాములు బాలామృతం చేసి లడ్డిస్తారు. అది ఎంత టైంలో తినాలో అది తినిపిస్తారు. అంత టైంలో తిన్నారనుకోండి, ఓకే ఆకలి మంచిగానే ఉందంటారు. కాబట్టి ఆకలి పరీక్షలు అక్కడనే చేస్తారు, మీ ముందరనే చేపిస్తారు. హాస్పిటల్కి వెళ్ళకుండా ఆకలి పరీక్ష చేయించి మీకు కావాల్సిన బాలామృతం ఇస్తారు. ఏం చేస్తారంటే మీరు వచ్చిన వాళ్ళు రెగ్యులర్ రాని వాళ్ళందరికీ చెప్పాలి, ఇట్లా మన అంగన్వాడీ సెంటర్లలో ఆకలి పరీక్ష చేస్తారు మన పిల్లలు సరిగ్గా తినకపోతే. ఒకవేళ ఆకలి పరీక్ష మంచిగున్నా ఏమేమి తినబెట్టాలో చెప్తారు. కాబట్టి మీ తల్లులంతా పిల్లల్ని ఖచ్చితంగా పుట్టిన పిల్లల నుంచి ఐదు సంవత్సరాలలోపు ఖచ్చితంగా అంగన్వాడికి తీసుకెళ్ళడానికి ప్రయత్నించాలి. ఈ మధ్య ఏం చేస్తారంటే పిల్లలు కొంచెం మనకు సతాంచుతున్నారు, ప్రాబ్లం ఎక్కువవుతుందని ఆ రెండు సంవత్సరాలకు రెండున్నర సంవత్సరాలకు మనం ప్రైవేట్ స్కూళ్ళకు పంపించేస్తున్నాం. ఎప్పుడో పొద్దున పోతాడు, మధ్యాహ్నం సాయంత్రం దాకా రాడు. కానీ అంగన్వాడీ అట్లా కాదు కదా, చూస్తారు, ఆడిపిస్తారు, చేపిస్తారు. ప్రైవేట్ కిడ్స్కి వెళ్ళి ఆడిపించడానికి ఉండదు కదా. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు గవర్నమెంట్ రూల్ కూడా పెట్టింది, ఖచ్చితంగా పిల్లలు ఆరు సంవత్సరాలు అయితేనే ఫస్ట్ క్లాస్ వేయాలని. కాబట్టి మీరు కూడా దాన్ని ఏం చేయాలంటే గమనించి అంగన్వాడీ కనీసం అట్లీస్ట్ మూడు సంవత్సరాలు వచ్చేంత వరకైనా అంగన్వాడీ సెంటర్లకు తీసుకుపోవాలి. అప్పుడప్పుడు ఏం చేస్తారంటే రక్తహీనత కూడా ఉంటుంది పిల్లలలో, సిస్టర్కి చెప్తారు, ఆ సిస్టర్ ఐరన్ సిరప్ ఇస్తుంది. సో అందరి రోల్ ఉంటుంది. కాబట్టి తల్లులు ఏం చేయాలి, ముఖ్యంగా ఇక్కడ తల్లులు, మీ డెలివరీ అయిన తర్వాత తల్లులు ఓన్లీ ఏదో టీకాల కోసమో లేకపోతే ఏదో వాళ్ళు గుడ్లు ఇస్తారు అవి ఇస్తారు, వాడికి పోతేనే గుడ్లు పాలు ఇస్తారు, వీటి కోసం కాకుండా మన పిల్లల ఆరోగ్య స్థితిగతి ఎట్లుందనేది చూపించుకోవాలి.
అవి చూపించుకుంటేనే వాళ్ళ బరువు ఎట్లుంది, వాళ్ళు బరువు లేకపోతే మనం ఏం ఫుడ్ ఇవ్వాలా అని చేస్తారు. బరువు మంచిగా లేదనేసి అక్కడ అంగన్వాడీ కేంద్రాల్లో ఏమి ఇస్తారు? బాలామృతం ఇస్తారు. ఆ బాలామృతం మీరు ఏం చేస్తారు? పిల్లలు మోషన్ సరిగా అయితలేదని ఆ బా ఆ బాలామృతం ఇస్తే ఏం చేస్తారు మీరు? పిల్లలు మోషన్ అవుతుందనో లేకపోతే మోషన్ మందం అవుతుందనో ఏం చేస్తారు? ఆ మీ చుట్టుపక్కల ఉన్న గేదెలకు లేకపోతే వేరేళ్ళకో ఇచ్చేస్తారు. ఆ బాలామృతం ఇచ్చేది ఎందుకు? పిల్లలు బలంగా ఉన్నారు, బలంగా మారడానికి ఇస్తారు. మీరేం చేస్తారు? ఆ బలంగా ఉన్న గేదెకి ఇస్తారు. బాలామృతం ఇస్తే పాలు బాగా ఇస్తుందను, ఎందుకంటే నేను చుట్టుపక్కల ఏరియాలో చాలా మందిని చూసుంటా. గవర్నమెంట్ ఒక ఒక అంటే అంగన్వాడీలో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఏదన్నా ఫుడ్ ఇస్తున్నారంటే ప్రయోగం చేసి దానివల్ల ఏముంటుంది అని చెప్పి దాని మీద ఖర్చు చేసి ఇస్తే మీరేం చేస్తారు? దాన్ని బర్రెల కోసం ఉపయోగిస్తారు. బాలామృతం ఇస్తుండ్రు, బాలామృతం ప్రెస్ ఇస్తున్నారు. బాలామృతం ఎంత వెయిట్, ఎంత హైటు, ఎంత బరువు ఉంటే పెట్టాలో వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి గవర్నమెంట్ పరీక్షలు చేసి చేసి ఒక పద్ధతి ప్రకారం ఇస్తుంది. కాబట్టి దాన్ని మీరు తిని తినిపిస్తలేరు. దానికి తోడు ఇంకా పోషకాహార లోపం ఉంది, ఇంకా పిల్లల్లో ఎదుగుదల ఉంటలేదు, ఎక్కువ మందులే వాడుతున్నారని ఏం చేస్తున్నారు? ఇప్పుడు కొత్తగా బాలామృతం ప్లస్ ఇస్తున్నారు. ఇంకా అందులో కొంచెం అడిషనల్గా పోషకాలు యాడ్ చేసి ఇస్తారు. దాన్ని మీరేం చేస్తారు? దాన్ని కూడా తీసుకుపోతారు, ఇంట్లో పెట్టుకుంటారు. అంగన్వాడీ మేడమ్స్ ఏమో తినిపియండి అమ్మని పెడితే మీరు తినిపిస్తున్న మేడం అంటారు, పక్కకు జరిపేస్తారు దాన్ని. అది కాదు పద్ధతి. ప్రజలందరికీ పోషక వారోత్సవాల తరపున ముఖ్యంగా సిరికొండ మండలంలోని ప్రజల అంటే గర్భిణీ స్త్రీలు కానీ డెలివరీ అయిన స్త్రీలు కానీ తెలియజేయనిది ఏమంటే, ఈ అంగన్వాడీ కేంద్రాల్లో ఇచ్చే పాలు, గుడ్లు, బాలామృతం, బాలామృతం ప్లస్ను ప్రతి ఒక్క అంగన్వాడికి ప్రతి ఒక్క మహిళ, కా డెలివరీ అయిన మహిళ కానీ గర్భంతో ఉన్న మహిళ కానీ ఖచ్చితంగా అంగన్వాడీ కేంద్రంలో ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
ఈనాటి పోషణ మాసం కార్యక్రమం భీమ్గల్ ప్రాజెక్టు సిరికొండ మండల కేంద్రంలో మండల ఆఫీసులో నిర్వహించడం జరిగింది. ఈ పోషణ మాసం యొక్క ముఖ్య ఉద్దేశం తల్లుల్లో అంటే ప్రవర్తన మార్పు, వారికి అంటే ఆరోగ్యకరమైన అలవాట్లను చెప్పడం, అట్లనే పిల్లల యొక్క పెరుగుదల మళ్ళీ రక్తహీనతను తగ్గించడం, పెరుగుదలను పెంచడం. మళ్ళీ ఈ కార్యక్రమంలో అక్టోబరు సెప్టెంబరు పదహారు పదిహేను నుండి అక్టోబర్ పదహారు వరకు ఒక నెల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి అంగన్వాడీ కేంద్రంలో ప్రతిరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ మండల కార్యక్రమంలో జడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో మన మన తినే ఆహారం పెరుగుదల గురించి వ్యాసరచన పోటీ నిర్వహించి ప్రైజులు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. అట్లనే ప్రైమరీ స్కూల్లో కూడా పిల్లలకు రన్నింగ్ పోటీ, పరుగు పందెం నిర్వహించి వారికి కూడా బహుమతులు ప్రదానం చేయడం చేయడం జరిగింది. అంగన్వాడీ సెంటర్లో కూడా పిల్లలకు ఆట పోటీలు నిర్వహించి నిర్వహించి బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. మరియు పిల్లలకు అన్నప్రా అన్నప్రాసన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా మన హై స్కూల్లో జెడ్పీజీ జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో వ్యాసరచన పోటీ పెట్టడం జరిగింది. మనం తినే ఆహారం పెరుగుదల గురించి వ్యాసరచన పోటీ పెట్టడం జరిగింది. దాంట్లో first prize S Sreeja, S E Sreeja first prize, M Rajitha second prize. Running పోటీ పెట్టడం జరిగింది. First prize Seema, second prize Dikshit.
Madam ఇవ్వండి.
కేంద్రాలలో కూడా పిల్లలకు రన్నింగ్ పోటీ నిర్వహించడం జరిగింది. ఫస్ట్ సెంటర్లో first prize Mokshitha, Vedanshika second prize. Madam నువ్వు కూడా నిలబడమ్మా. సరే రండి కదా మీరు.
యూనిఫామ్ సార్ అది ఈసారి వస్తుంది.
అత్తమ్మ తినండి. తిన్నారా మీరు ఇంటికాడ? తిన్నావా నువ్వు?
మెడికల్ ఆఫీసర్ గారికి, అట్లనే మన హెచ్ఎం సార్.